ఈరోజు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషములకు శ్రీమతి దయ్యాల కల్పనా కుమారి Calapatirao, సినిమా యాక్టర్ Calapatirao మరియు ప్రముఖ యాంకర్ Ravi పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తేదీ పద్దెనిమిది ఐదు రెండు వేల పదిహేను నాడు రారండోయ్ వేడుక చూద్దామన్నటువంటి యొక్క మూవీ ఆడియో రిలీజ్ ప్రోగ్రాం సందర్భంగా దాంట్లో అమ్మాయిలు మనశ్శాంతికి హానికరమైన సినిమా క్యాప్షన్ ఉన్నది. దానిపైన యాంకర్ Ravi Calapatirao గారిని మీ యొక్క అభిప్రాయం ఏంది అడగ్గా, Calapatirao గారు అమ్మాయిలు హానికరం కాదు కానీ ప్రక్కలోకి పనికొస్తారని ఆయన కామెంట్ చేయడం జరిగింది. దాంతో ఈ మహిళ యొక్క మనోభావాలు దెబ్బతిని మహిళని కించపరిచే విధంగా ఉందని చెప్పేసి శ్రీమతి దయ్యాల కల్పన కుమారి గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మేము కేసు నమోదు చేసినాము. Under section three fifty four A clause four and section five nought nine I P C కింద కేసు నమోదు చేసి కేసు దర్యాప్తు చేస్తున్నాము. వారిపైన చట్టరీత్యా తగు చర్య తీసుకుంటాము.